అందరికీ నమస్కారము. proddatur స్పెషల్కి స్వాగతం స్వాగతం. కేక్ ఏంటనుకుంటున్నారా? ఏం లేదండి, మన శ్రీశైలంకి వెళ్ళాం కదా, ఆల్రెడీ రెండు రోజుల కోలాటం వీడియోస్ కూడా అప్లోడ్ చేయడం జరిగింది. సో రెండో రోజు మా ఫ్రెండ్ రాధా అక్క వాళ్ళ కూతురిది బర్త్డే అనమాట. సో అక్కడే birthdaycelebrations కూడా జరుపుకున్నాము. ఇది కూడా నైట్ టెన్ తర్వాత జరుపుకున్నాము. అమ్మాయి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. సో మా అందరికి కూడా హ్యాపీ అనిపించింది. సో ఈ సెలబ్రేషన్స్ అన్నీ కూడా మీరు కూడా చూసి ఆనందించండి.
రాలేనత్తమ్మా, మామయ్య ఊరంతా ఆడ ఈడ తిప్పినాడు, నా వల్ల కాలే.
వీడియో తీస్తానా వీడియో తీస్తానా వీడియోలు అన్ని పడతాయి మా.
కోరకూడదు. తప్పు తప్పు. కేకు అక్క అదో కత్తితో కేకు కోస్తుంది, కేకు కోస్తుంది అక్క. ఏమి పడిపోతుందా? పట్టుకోండి బలస్తులు.
హ్యాపీ బర్త్డే చెప్దామా?
షాక్ కొడుతుంది, షాక్ కొడుతుంది.
proddatur పిల్ల అంటే మళ్ళీ వేరే వస్తుంది.
Happy birthday.
ఇప్పుడే పుట్టిన బేబీకి హ్యాపీ బర్త్డే.
వరక్క పక్క నిలబడు.
నవ్వాలా నవ్వాలా
నవ్వాలా నవ్వాలి నవ్వాలి నవ్వాలి. చేసుకున్నావులే బట్ అదే అదే
ఏ రీతు పట్టింగా సూపర్. ఎంతమంది కలర్ఫుల్ అన్ని పర్పుల్ కలర్ కలర్ఫుల్ బాగా కనపడుతుంది.
కలర్ గా
యూనిఫామ్ యూనిఫామ్ తో వచ్చినాం అందరం.
చూడు proddatur నుంచి వచ్చి శ్రీశైలం చేసుకోవడం అంటే ఎంత గొప్పదనము.
సుధక్క ఇచ్చినాడు ఫోన్ అన్న. ఫోన్ కదా.
అంతే.
హ్యాపీ బర్త్డే. అంత కేకే తింటే ఎవరన్నా తిండి తినకోవాలి, ఇదే తింటా.
కేక్ కనబడితే చాలండి, తినడానికి కాదు, మా వాళ్ళు అంతా పూసుకోవడానికి రెడీగా ఉంటారు. సో అది కూడా లైట్గా చూపిస్తున్నాను వీడియోలో.
ఆహా, అన్ని మానేసిన, మొత్తం మానేసిన. వద్దు వద్దు, ఏమొద్దు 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 ఏమొద్దు. ఉండు, ఉండు, తీసి
ఓన్లీ దుకాణానికే.
వదినకు ఉయ్యలుగా.
రెడీ? అదే మమ్మీ, మేమంతా శ్రీశైలానికి వచ్చినాము. మేమంతా శ్రీశైలానికి వచ్చినాం. Ready, three two one start. Mummy happy birthday, happy birthday.
చూసారుగా సెలబ్రేషన్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.